కంటికి కనిపించరు, మెసేజ్లతో మెస్మరైజ్ చేస్తారు. ఎన్నాళ్ళు రూపాయి రూపాయి సంపాదన కొడితే జాక్పాట్ కొట్టాలని అరచేతిలో వైకుంఠం చూపిస్తారు. నిజమే కదా అని వాళ్లతో కమిట్ అయ్యారా అంతే సంగతులు. మీ కొంప కొల్లేరే, మీ ఖాతా కల్లాసే. రోజుకో రకంగా పంజా విసురుతున్న సైబర్ నేరగాళ్లు లక్షలు కాజేస్తున్నారు. లేటెస్ట్ గా చిత్తూరులో కూడా అదే జరిగింది. మరి ఈసారి ఎంతకి టెండర్ పెట్టారో తెలుసా?
పక్కనుండేవాడు అప్పడిగితే ఇవ్వరు. అవసరం ఉందని బంధువులు వేడుకున్నా పట్టించుకోరు. గుర్తు తెలియని వ్యక్తులు లాభాల ఆశ చూపిస్తే మాత్రం టెంప్ట్ అయిపోతారు. అడిగినంతా సమర్పించుకుంటారు. కట్ చేస్తే ఠాణాల చుట్టూ తిరుగుతారు. బ్యాంక్ ఖాతా ఉఫ్ఫుమంటూ ఊదేశారని నెత్తి నోరు బాదుకుంటారు. చిత్తూరు జిల్లాలో సేమ్ సీన్ రిపీట్ అయింది. చిత్తూరు గిరింపేటకు చెందిన షేక్ అలీకి ఓ రోజు గుర్తు తెలియని వ్యక్తి నుంచి కాల్ వచ్చింది. పింట్రాక్స్ ట్రేడింగ్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నామని, తమ యాప్లో ఇన్వెస్ట్ చేస్తే తక్కువ టైంలో ఎక్కువ రాబడి అంటూ ఊరించాడు. అవతల వ్యక్తి ఇలా చెప్పగానే అలీ ఎగిరి గంతేశాడు. ఫ్రెండ్ అకౌంట్లోంచి 21,000 రూపాయలు పంపించాడు. ఆ తర్వాత మరోసారి కాల్ చేశాడు అపరిచితుడు. ట్రేడింగ్ అకౌంట్ ఓపెన్ అయిందని, చిన్న మొత్తాలతో కాకుండా పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేస్తే డబ్బే డబ్బని ఊదరగొట్టాడు. ఆ మాటలకు పిచ్చెక్కిపోయిన అలీ 3.5 లక్షలు సమర్పించుకున్నాడు. అలా 6 సార్లు మొత్తం 28 లక్షల రూపాయలు సమర్పించుకున్నాడు. ఇంకే అట్నుంచి మాటా ముచ్చట బంద్. ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ రావడంతో అలీకి అసలు కథ అర్థమైంది. మోసపోయానంటూ టూ టౌన్ పోలీసులను ఆశ్రయించాడు. అలీ నుంచి ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు సైబర్ ఇన్వెస్టిగేషన్ ద్వారా నిందితుల బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేశారు. క్యాష్ రికవరీ చేయించే ప్రయత్నాల్లో ఉన్నారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు, అలా ఎవరైనా అన్నారంటే ఖచ్చితంగా అనుమానించాల్సిందే అంటున్నారు పోలీసులు.
మీరు ఎంత సాఫ్ట్వేర్ ఇంజనీర్లైనా లేకపోతే ఎంత ఎడ్యుకేటెడ్ అయినా మీకు డబ్బుని ఈజీగా తీస్తామనే చెప్పే మాయమాటల్లో పడి నష్టపోవద్దు. ఎవరు కూడా డబ్బులు తీర్చేంత ఖాళీగా కూర్చోలేదు. నీకు చెప్పే ప్రతి మాట కూడా నిన్ను నష్టపరిచి నీ దగ్గర ఉన్న అమౌంట్ని, అది డబ్బు కానీ ఇంకేదైనా కానీ నీ దగ్గర నుంచి దోచుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ఇండ్యూస్మెంట్లో పడిపోవద్దు. పడిపోయి నష్టపోయి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని.
స్మార్ట్ ఫోన్ వాడకం చాలా కామన్ అయిపోయింది. ఆన్లైన్లో లక్షలాది యాప్స్ అందుబాటులోకి వచ్చాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, కరెన్సీ నోట్లకు బదులు డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి. వీటినే సైబర్ నేరగాళ్లు అనుకూలంగా మలుచుకుంటున్నారు. మెసేజ్లు, లింకులు, కాల్స్ చేసి అట్రాక్ట్ చేస్తున్నారు. Investment, work from home, trading, job, loan fraud సహా లోన్ల పేరుతో ఆన్లైన్లో లింకులు పంపిస్తున్నారు. సోషల్ మీడియాలో ట్రాప్ చేసి లింకులతో బ్యాంక్ అకౌంట్లు కొల్లగొడుతున్నారు.
ఆన్లైన్ వేదికగా దాదాపు 185 రకాల సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. రైతులు, కార్పొరేట్ కంపెనీలు సహా వ్యాపారవేత్తలు కూడా సైబర్ నేరగాళ్లకు చిక్కుతున్నారు. ప్రతి ఏటా నమోదవుతున్న సైబర్ నేరాల్లో 90% మంది బాధితులు బాగా చదువుకున్న వాళ్లే ఉంటున్నారు. ఎవరైనా సరే షార్ట్కట్లో డబ్బులు వస్తున్నాయంటే ఒకటికి 2 సార్లు ఆలోచించాలి. కాదు కూడదని నమ్మితే నిండా మునగడం ఖాయమని హెచ్చరిస్తున్నారు పోలీసులు.